నాకు అనిపించింది, దేవునిపై ఆధారపడకపోతే మనము ప్రశాంతత పొందలేము, ఆత్మలను సంపాదించలేము. ఎవరిని మనస్సు నీ మీద ఆనుకొనునో కదా, యెషయా 26:3, వానిని పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడెదవు. యెషయా 26 అధ్యాయం 3వ వచనం. ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో, దేవునిపై ఆనుకోవాలి. మన జీవిత సమస్యలలో అప్పుడే కదా మనం దేవుణ్ణి ఎంతవరకు నమ్ముతున్నామో ఎప్పుడు బయటపడుతుంది, ఎప్పుడు డిస్ప్లే అవుతుంది చెప్పండి. దేవునిపై మనం ఎంతవరకు ఆధారపడ్డామనేది ఎప్పుడు తెలుస్తుంది? సమస్యలలోనే కదా, తుఫానులోనే కదా. దేవుని బిడ్డలారా, తుఫానును చూసి భయపడకుండా ఉన్నప్పుడే మనం ఆయనకు ఇష్టులుగా ఉండగలుగుతాము. మార్కు సువార్త 6వ అధ్యాయం, మార్కు 6వ అధ్యాయం 50వ వచనం.
అందరూ ఆయనను చూచి
అందరూ ఆయనను చూచి
తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి
ఆయన వారిని పలకరించి
ధైర్యము తెచ్చుకొనుడి,
ఆ ధైర్యము తెచ్చుకొనుడి, నేనే నేనే భయపడకుడి అని చెప్పాను.
నేనే భయపడకుడని చెప్పెను.
దేవునికి స్తోత్రం. భయపడకూడదు. బైబిల్ నిండా 366 సార్లు రాయబడి ఉందట. నేనైతే లెక్క పెట్టలేదు, ఎవరో వేరే భక్తులు లెక్క పెట్టారు. కానీ 366 టైమ్స్ ఉందంట. Do not fear, do not fear, భయపడకుడి, జడియకుడి, ఇట్లాంటి మాటలన్నీ 365 రోజులకు ఒక్కొక్కసారి భయపడొద్దు భయపడొద్దు అని. లీప్ ఇయర్ కూడా ఒక ఉంటుంది, ఆ రోజు కొరకు కూడా భయపడొద్దని ఒకటి ఎక్స్ట్రా దేవుడు రాయించాడట అని ఒక భక్తుడు లెక్క పెట్టి చెప్పాడు. కాబట్టి జీవిత సమస్యల విషయంలో, మనకి ఎదురయ్యే వ్యతిరేక పరిస్థితుల విషయంలో మనం దేవునిపై ఏమాత్రం ఆధారపడ్డామనేది తెలిసిపోతుంది. ఏ సమస్య రాకముందు అందరూ భక్తులే, అందరూ హల్లెలూయా స్తుతి మహిమ అంటూనే ఉంటారు. కానీ ఏదైనా బెడిసి కొట్టింది అనుకోండి, అనుకున్నట్టు జరగలేదు, అనుకోని అవాంతరం వచ్చింది, సమస్య వచ్చింది, అప్పుడు తెలుస్తుంది నీవెంతవరకు దేవుణ్ణి నమ్మావనేది తెలుస్తుంది.
నేనైతే దేవుని కృపను బట్టి సాక్ష్యం ఇవ్వగలను, అది అందరికీ తెలిసిన విషయమే. క్యాన్సర్ వచ్చినప్పుడు కెమో ఇంజక్షన్లు వేసుకుంటా నేను ఇంగ్లీష్ బుక్ రాశాను. నాకంటది అసలు నా చుట్టూ ఏం తుఫాన్ జరుగుతున్నది, నా శరీరానికి ఏం జరుగుతున్నది అనేది కూడా నా ఆత్మకు అంటదంతే. ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం నేను కాదు, అది నేను నివసిస్తున్న ఇల్లు అంతే. ఈ ఇంట్లో కొంతకాలం ఉంటాను, దేవుడు పిలిస్తే ఇల్లు వదిలేసి వెళ్ళిపోతాం. ఇప్పుడు మేము ఒక ఇంట్లో ఉంటున్నాం. ఆ ఇల్లుకి ఎక్కడన్నా రిపేర్ వచ్చింది అనుకోండి, పగుళ్ళు తీసింది, క్రాక్ వచ్చింది అనుకోండి, కూర్చొని ఏడుస్తామా? దానికి ఏదో ప్యాచ్ వర్క్ చేసుకుంటాము అంతే. నేను బాగానే ఉన్నాను కదా, ఆ ఇంటి గోడలకి ఏదో పెచ్చులు రాలిపోతే ఏడ్చే పని అది, ఏడ్చే అవసరం ఉందా? మేసన్ను పిలవాలి, దానికి మళ్ళీ ప్లాస్టింగ్ చేసుకోవాలి. అట్లా దేహానికి ఏదైనా డ్యామేజ్ అయితే దాన్ని మళ్ళీ బాగు చేసుకుంటాము, అంతేగాని దాన్ని కూర్చొని నేను కాదు ఇది, నేను కాదు బాబు, నేను నివసించే ఇల్లు ఇది, దానికి ప్యాచ్ వర్క్ చేసుకుంటానే నేను మాత్రం దేవునితో సహవాసం చేశాను, దేవుని పనిలో ముందుకు సాగాను. ఒక్క రోజు కూడా వాక్యం చెప్పకుండా నేను ఉండలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. సువార్త చెప్పకుండా కానీ, వాక్యం బోధించకుండా, ఆత్మలను సంపాదించకుండా ఒక్క రోజు కూడా నేను లేను. శరీరం మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఏం సార్ ఒకప్పుడు మీరు జుట్టంతా ఊడిపోయి ఎట్లాగో అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ఇట్లా అయిపోయారు, ఎన్ని రకాలుగా మారిపోతున్నారు సార్ మీరు. నా దగ్గర మీ 8 రకాల ఫోటోలు ఉన్నాయి. 8 రకాల ఫోటోలు ఉన్నాయట ఆయన దగ్గర. అయితే నేను చెప్పాను, 8 రకాల ఫోటోలు రైటే, గమనించాల్సిన పాయింట్ ఏమిటంటే ఎన్ని రకాలుగా ఉన్నప్పుడు కూడా నేను దేవునితో సహవాసం మానలేదు, వాక్యము బోధించక మానలేదు, సువార్త ప్రకటించటం మానలేదు. వెంట్రుకలు ఊడిపోయినప్పుడు వాక్యం చెప్పాను, మళ్ళీ వచ్చినప్పుడు కూడా వాక్యం చెప్పాను. అంతరంగ స్థితి మారకూడదు. మాసిలమణయ్య గారు ఒకసారి ప్రసంగం చేస్తూ ఒక మంచి మాట అన్నాడు. ఆయన కోట్ ఇది, ఆయన కొటేషన్. నేను ఎప్పుడైనా పెద్దల దగ్గర వింటే వాళ్ళ పేరు చెప్తా కదా.
నీ పరిస్థితి మారినా నీ స్థితి మారొద్దు అన్నాడు ఆయన. పరి అంటే చుట్టూ, నీవు ఉన్నటువంటి స్థితి మారొద్దు. చుట్టూ ఏది మారినా సరే నీవు ఉన్న స్థితి మారడానికి వీల్లేదు. చుట్టూ తుఫానుండని, ఎండలు రాని, వాన రాని, తిట్టని, ఏమైనా కానీ ఇట్లా ఇంతమంది ఇలాగ అంటున్నారంటే అంటారు అనని అంటే ఏమైంది? ఎవరేమన్నా సరే దేవుని ఎదుట మనకున్నటువంటి స్థితి ఏమిటో దాన్ని బట్టి మనం ధైర్యంగా ఉండాలి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అన్న. దేవుని స్తోత్రం కలుగును గాక. భక్తుడు ఏమాత్రం భక్తుడో తుఫానులోనే బయటపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వేమాత్రం భక్తురాలివో తుఫాను వచ్చినప్పుడే తెలుస్తుంది. తుఫాను రానప్పుడు అందరూ బాగానే మాట్లాడతారు, ప్రైజ్ the lord, హల్లెలూయా అని. ఏదన్నా తుఫాను వచ్చినప్పుడు ఇంట్లో ఎవరికన్నా జబ్బు చేసింది, ఇంకేదన్నా సమస్య అయింది, ఇక అప్పుడు మొదలవుతుంది ఎలాగా ఎలాగా ఎలాగని. సమస్యల మధ్యలో కదలకుండా నిలబడినటువంటి విశ్వాస వీరులు కాలేబు, యెహోషువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మీద విశ్వాసం వాళ్ళకి ఎంత ఉన్నదంటే, నెఫీలుడు ఎంత పొడుగైనా ఉండని, మా దేవుడు అంతకన్నా పొడుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్య ఎంత ఎంత పొడుగైనా ఉండని సమస్య, మా దేవుడు ఆ సమస్య కంటే పెద్దవాడు. My God is bigger than my problem. My God is more mightier and stronger than all my enemies put together. ఆ విశ్వాసము లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండడం అసాధ్యం. హనోకు దేవునికి ఇష్టుడు అని సాక్ష్యం పొందాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.